నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. రీసెంట్గా మన అందరికీ కూడాను ఒక విషయం తెలిసింది. తిరుపతిలో ఉన్నటువంటి లడ్డూలో కల్తీ నెయ్యిని ఉపయోగించారు అని చెప్పి. సో గత సంవత్సరాలలో దేవాలయానికి విచ్చేసినప్పుడు లడ్డు డ్రైగా ఉంది, ఏమిటా డ్రైగా ఉంది అనుకున్నాం. అలా అదేవిధంగా లడ్డూని తింటే టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉందండి. మరి ఇంటికి తీసుకొచ్చి ఒకప్పుడు ఎన్నో రోజులు నిలవ ఉండేటటువంటి లడ్డు ఆ నిలవ ఉండకుండా ఇమీడియట్గా ఒకటి రెండు రోజుల్లోనే పాడైపోతుంది. మరి తిరుపతి అందరం కూడా దర్శిస్తాం. చాలా పవిత్రమైనటువంటి ప్రదేశంలో భగవంతుని యొక్క ప్రసాదం ఎంతో టేస్ట్గా ఉంటుందండి. అటువంటి ప్రసాదాన్ని ఈ విధంగా కల్తీ చేశారు అన్న అపవాదు వచ్చింది. సో దానికి చాలా చింతించామండి. ఎందుకంటే భగవంతుడి పవిత్రమైనటువంటి ప్రసాదాన్ని ఆ విధంగా చేశారంటే, నేను గత రెండు నెలల నుంచి తిరుపతి వెళ్తున్నా అండి. ఇప్పుడు ప్రసాదం తింటే నిజంగా చేతికి నెయ్యి అంటుతుందండి. డ్రై ఫ్రూట్స్ కూడాను చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రసాదం చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒకప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు గత సంవత్సరాల్లో ఆ నేతి సువాసన అనేది కూడాను కనుమ కనుమరుగయ్యింది. మరి రీసెంట్గా గత రెండు నెలల నుంచి వెళ్తుంటే అక్కడ పోటు దగ్గర మంచి సువాసన అనేది వస్తుందండి. ఇది ఎలా జరిగింది, ఏం జరిగింది, ఎవరు చేశారు అనేది కాదు. అటువంటి పవిత్రమైనటువంటి లడ్డు ప్రసాదాన్ని కల్తీ చేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయ విషయము. మన సనాతన హిందూ ధర్మానికి సంబంధించినటువంటి దీన్ని ఎవరైతే తప్పు చేశారో వారిని నిజంగా మనం వదలకూడదండి. శిక్ష అనేది పడాలి. కానీ భగవంతుడు అందరికీ కూడాను మనకి కావాలండి. ఎవరికి ఎటువంటి హాని అనేది చేయకూడదు. ఎంతోమంది ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తారు. కొంతమంది ఇంటికి లడ్డూ తీసుకొచ్చుకుని ప్రతిరోజు కూడా కొంత కొంత తింటూ ఉంటారు. ప్రతి నెల వెళ్ళేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఆ ప్రసాదానికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. ఆ కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదానికి ఎంతో మహత్వం ఉంది. అదేవిధంగా ఆ ప్రసాదానికి నిజంగా ఎంతోమంది ఎన్ని తీసుకున్నా సరే తనివి తీరదు, ఇంకా తినాలి తినాలి అన్నటువంటి ఇది ఉంటుంది. అటువంటి ప్రసాదాన్ని ఈ విధంగా చేసినందుకు నేను చాలా చింతిస్తున్నానండి. మరి మీరందరూ కూడాను చూసుంటారు, మీ యొక్క అభిప్రాయాన్ని కూడా వెల్లడించుంటారు. మరి ఇప్పుడు తిరుపతి వెళ్తున్నటువంటి వాళ్ళు కానీ వెళ్ళేవాళ్ళు కానీ మీరు ఒక్కసారి కనుక ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తే ఇంతకుముందు తిన్నదానికి ఇప్పుడు తిన్నదానికి మీకు ఆ డిఫరెన్స్ ఏంటి అనేది తెలుస్తుంది. ఎవరూ కూడాను ఇట్లాంటి తప్పిదాలు భవిష్యత్తులో జరగకుండా ఇప్పుడు జరిగిన దానికి మనం చాలా ప్రాయశ్చిత్తం కోసం ఎంతోమంది దేవాలయానికి వెళ్ళి ఆ ప్రాయశ్చిత్తం కోసం ఎన్నో మంత్రాలు ఇవన్నీ కూడా పఠిస్తున్నాము. భగవంతుడు నిజంగా ఆ తప్పిదాన్ని క్షమిస్తూ మన యొక్క మన్ననని స్వీకరించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు రమేష్ బాబు చారుగుండ్ల. నేను ఒక ఉపాధ్యాయునండి. అంతేకాకుండా ఎన్నో సేవా సంస్థల్లో ఉన్నానండి. అంతేకాకుండా ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాల్లో అమ్మవారి నవరాత్రులు అవ్వచ్చు, లేకపోతే గణేష్ నవరాత్రులు అవ్వచ్చు, అటువంటి ఆర్గనైజేషన్స్లో కూడాను నేను మెయిన్ రోల్లో ఉన్నాను. మరి ఇదంతా కూడాను మీరందరూ కూడా చూస్తున్నారు. మరి మన ధర్మాన్ని కాపాడుకోవటం ఎంతో మంచి ఇదండి. మీరందరూ కూడాను మన ధర్మాన్ని పరిరక్షించండి, ఇట్లాంటి విషయాల్ని ఖండిస్తారని హిందూ ధర్మంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళని కూడాను కోరుతున్నాను. భగవంతుడు నిజంగా తప్పు చేసినటువంటి వాళ్ళని శిక్షిస్తాడు. ఒకరోజు కాకపోయినా ఇంకో రోజైనా ఆ శిక్ష అనేది అనుభవించక తప్పదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడాను కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని స్మరిస్తూ ఈ తప్పిదాన్ని నుంచి మనని రక్షిస్తారని కోరుతున్నాను.